నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి maggiga charu లేదు maggiga pulusu అని కూడా అంటారు. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇక్కడ నేను కొద్దిగా పెరుగును తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఎక్కడ గడ్డలు లేకుండా పెరుగును చిలుక్కోవాలి. ఈ ఎండల కాలంలో ఇలా చేసుకోండి, నోటికి రుచిగా కడుపులో చల్లగా చాలా బాగుంటుంది. ఇలా గడ్డలు లేకుండా చిలుక్కొని మీకు maggiga charu కొంచెం పలుచగా కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం చిక్కగా కావాలంటే నీళ్ళు తక్కువ వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ను పక్కన పెట్టేసి నేను ఇక్కడ ఒక చిన్న రోల్ను తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని దీన్ని కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీలో వేసుకోండి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాక దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకున్నాక ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని వేసి ఇది కాసేపు నూనెలో మగ్గించుకుంటే ఎక్కువ కారం లేకుండా బాగుంటుందండి. ఇలా నూనెలో వేయకుండా డైరెక్ట్ మజ్జిగలో కూడా కలుపుకోవచ్చు, కానీ ఇలా నూనెలో వేయడం వల్ల కా ఎక్కువ కారం లేకుండా టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. జస్ట్ అలా ఉల్లిపాయలు వేసి కాసేపు కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసి వేయించుకోండి. ఈ ఆనియన్స్ మనకు ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకూడదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ ఇలా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా చిలికి పెట్టుకున్న బౌల్లోకి ఈ ఆనియన్స్ వాటిని వేసుకొని మిక్స్ చేసుకుందాము. మీకు ఏమన్నా ఉప్పు అవి సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఎంతో సింపుల్గా మజ్జిగ చారును చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching friends.